హాయ్ అండి, ఈరోజైతే నేను క్రాబ్స్ కర్రీ వండుతున్నానండి, పీతల కర్రీ. ఈరోజు సండే కదా అని చెప్పి మేము పీతల అయితే మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చుకున్నానండి. ఇదిగోండి, ఇదిగో వీటిని గెంటెలు అంటారు. వీటిని నేను ముందుగానే వాష్ చేసుకుని నీట్గా పెట్టుకున్నానండి. ఇదిగోండి చూడండి, నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి, ఈ గెంటెల్లోనే కొంచెం గ్రేవీ అనేది వస్తుందండి, మంచిగా ఉండిద్ది గుజ్జు గ్రేవీ అది. ఇదిగోండి ఉల్లిపాయ పేస్ట్ అండి. నేను ఉల్లిపాయల్లోనే దీంట్లో చెక్కాయ, లవంగా అన్నీ వేసి మిక్సీ పట్టుకొని లైట్గా, అంటే మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా వేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు చిన్న బాణీ పెట్టుకొని దాంట్లో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకుంటున్నానండి. మీకు తగినంత మీరు పోసుకోవచ్చు. నేనైతే 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కాక నేను ముందుగా వేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కినాక ఇలాగా గిన్నెతో ఇలా తిప్పుకోవాలండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చిందాక వేపుకుంటూ ఉండాలండి. ఈ ఉల్లిపాయల పేస్ట్ వేగినాక సన్నగా తురుముకున్న నేను పచ్చిమిర్చిని, కరివేపాకుని వేసానండి. ఇలా మధ్య మధ్యలో కలపెట్టుకుంటూ తిప్పుకోవాలండి. కొంచెం నేనైతే దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటున్నానండి. లైట్గా కొంచెం పసుపు వేస్తున్నాను. అర టేబుల్ స్పూన్ పసుపు వేసానండి. వేసుకొని ఇలాగ మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి.
కొంచెం మూత పెట్టుకొని దీన్ని ఉడికించుకుందామండి. ఇప్పుడు చూడండి, బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు వేగినాయి కదండి, చూడండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలాగా తిప్పుకుంటూ ఉండాలి మొత్తం కలిసేటట్టు. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా కొంచెం వేపుకోవాలండి. ఇప్పుడైతే రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. సాల్ట్ నేనైతే సాల్ట్ వేసుకుంటున్నానండి, ఒక 2 టేబుల్ స్పూను. ఇదిగోండి, ఇలా బ్రౌన్ కలర్లో పచ్చివాసన పోయింది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఇలాగ మొత్తం కలిసేటట్టు తిప్పుకోవాలండి. ఇప్పుడైతే అండి నేను ముందుగానే కడిగి పెట్టుకున్న ఈ పీతల్ని వేసేస్తున్నాను. వీటిని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ గ్రేవీ మొత్తం కలిసేటట్టు మొత్తం కలపెట్టుకోవాలండి. ఇలా కిందకి పైకి తిప్పుకుంటూ వీటి మొత్తాన్ని కలపెట్టుకోవాలి. ఇలా కలపెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు వాటిని కుక్ చేసుకోవాలండి.
చూసారు కదండి, అలాగా మొత్తం కలిసేటట్టు కలిపెట్టుకోవాలి. అలా ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకున్నాక నేను గోలికాయ అంత చింతపండుని ముందుగా నానబెట్టుకొని ఉంచుకున్నానండి. ఈ నానబెట్టుకున్న వాటర్ని పోసేస్తున్నాను. ఇలా వాటర్ పోసుకొని గింటతో కొంచెం వాటర్ అంతా కలిసేటట్టు తిప్పుకోవాలండి. తర్వాత ఒక అర గ్లాసు వాటర్ పోసుకొని ధనియాల పౌడర్ వేస్తున్నానండి. ధనియాల పౌడర్ వేసినాక ఒక 5 నిమిషాలు అలా ఉంచేసి మూత పెట్టేసుకొని గరం మసాలా కూడా కొంచెం లైట్గా వేసానండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక 25 minutes 35 minutes ఉడికించేసుకున్నానండి. ఇదిగో చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి పీతల కర్రీని వేడి వేడి రైస్లో వేసుకొని తింటే సూపర్గా ఉండిద్దండి. ఇదిగోండి, ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని కర్రీని సర్వే చేసుకుంటే సరిపోయిందండి. ఈ కర్రీ అయితే మా బాబు చాలా టేస్టీగా ఉందని, చాలా బాగుందని చెప్పాడండి. మీరు కూడా ఇది విధానంలో ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you అండి.